చదువుకునే వయసులో ప్రేమ అనుకుని ఓ మత్తులో పడి యంగ్ జనరేషన్ చాలామంది వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళందరి మెచ్యూరిటీని ప్రశ్నించే పాటే కొత్త బంగారు లోకంలో నీ ప్రశ్నలు నీవే. ముఖ్యంగా చరణాల్లో శాస్త్రి గారు ఎలా అంటారు, అలలుండని కడలేదని అడిగేందుకే తెలివుందా, కలలుండని కనులేవని నిత్యం నిదరో మందా, గతముందని గమనించని నడిరేయికి రేపుందా, గతితోచని గమనానికి గమ్యం అంటూ ఉందా. ప్రేమలో కష్టాలు కామన్ అండి, ఈ మాత్రం దానికే అని ప్రశ్నించి తెలివైన వాడు అనుకోకు. కలలకు అనడానికి బాగుంటాయి, అలాగని రోజుకి 24 గంటలు పడుకోం కదా. అందుకే అర్థం చేసుకో, నిన్నటి నుంచి నువ్వేం నేర్చుకున్నావో తెలుసుకోకపోతే రేపటికి నీకు అసలు రూపే లేదు. మన పెద్దవాళ్ళ అనుభవాలే కదా మన చదువులు, మరి వాళ్ళ మాటలు వినాలా, లేకపోతే నీ భవిష్యత్ ఏమిటి? డెస్టినేషన్ లేని జర్నీ వల్ల అసలు ఏమిటి ఉపయోగం ఉంటుంది అని అడుగుతున్నారనమాట. వలపేదో వల వేస్తుంది, వయసేమో అటు తోస్తుంది, గెలుపంటే ఏదో ఇంతవరకు వివరించే రుజువే ఉంది. ఈ ప్రేమ ఏదో ఒక వల వేస్తుంది, ఈ వయసు అలాంటిది, దాని వైపు మొగ్గు చూపమని ఇన్ఫాక్చుయేషన్ క్రియేట్ చేస్తుంది. అసలు నిజంగా జీవితంలో సక్సెస్ అంటే ఇది అని చెప్పే ప్రూఫ్ లేదు కదా మీ వయసుకి, ఇప్పుడు అలాగే అనిపిస్తుంది అని అంటున్నాను అనమాట. సుడిలో పడు ప్రతినావా చెబుతున్నది వినలేవా అంటారు వ్యంగ్యంగా. నెక్స్ట్ చరణంలో పొరపాటున చేజారిన తరుణం తిరిగొస్తుందా, ప్రతి పూటొక పుటలా తన పాఠం వివరిస్తుందా, మన కోసమే తనలో తను రగిలే రవితపనంతా కనుమూసిన తరువాతనే పెను చీకటి చెబుతుందా. పొరపాటున ఒక మూమెంట్ మిస్ అయితే మళ్ళీ తిరిగి వస్తుందా? ప్రతి పూట ఒక పేజ్లో ఇది నా లెసన్ అని ఏమైనా చెప్తుందా? మన కోసం కష్టపడే సూర్యుడు ప్రకాశిస్తాడు, నువ్వు పడుకున్నావు ఆయన కూడా పడుకుంటే ఏమిటి పరిస్థితి? కడతేరని పయనాలెన్ని, పడదోసిన ప్రణయాలెన్ని అని తిరగేసాయా చరిత పుటలు, వెనుచూడక ఉరికే జతలు, తమ ముందు తరాలకు స్మృతుల చితులు అందించాలా ప్రేమికులు. సక్సెస్ అవ్వని లవ్ జర్నీస్ ఎన్నో ఉన్నాయి. ఈ ప్రేమలో పడి జీవితాన్ని కోల్పోయిన సందర్భాలు ఎన్ని. ఈ ప్రేమ అనే పేరు చెప్పి పరిగెత్తే ఏ జంట అయినా ఒక్క నిమిషం ఆగి వెనక్కి తిరిగి వీటిని చూసిందా? అలా చూసుంటే ఆ జంటకి ఎలాంటి దారుణమైన స్థితి పట్టేదా? ఇక ముందు కూడా ఇంతేనా? వీళ్ళు వినరా, మారరా? ఇలా ప్రతి ఫెయిల్యూర్ లవ్ స్టోరీ ఒక స్టోరీగా మిగిలిపోవాల్సిందేనా అని ప్రశ్నిస్తున్నారు. ఇది కాదే విధి రాత అనుకోదేం ఎదురీత అంటారు. భలే ప్రశ్నిస్తారు కదా శాస్త్రి గారు. జీవితంలో ప్రేమ వెనకున్న సత్యాన్ని ఇంత గొప్పగా చెప్పారు కాబట్టి ఈ పాట ఇంత హిట్ అయింది. మరి ఇలాంటి విశేషాలు మరిన్ని కావాలంటే ఫాలో అయిపోండి Vendithera Vaakitlo.